Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కలియుగ కర్ణుడు పవన్ kalyan విషయం ఏంటి అంటే, pawan kalyan గారు మొన్న రెండు రోజులే రెండు రోజులు కనపడలా ప్రజలకు కావచ్చు, లేకపోతే కొంతమంది నాయకులకు కావచ్చు. ఈ లోపే మామూలుగా కాదు తిరణాలు తిరణాలు చేశారు. సరే, అయిపోయింది, అయిపోయింది. ఇంత చేసిన వాళ్ళు ఓ ప్రక్కన ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రం చూస్తే ఆర్థికంగా అంత బలంగా లేదు, వరద ఏమో ముంచేసింది, మరి ప్రజలు అల్లలాడిపోతూ ఉన్నారు. ఆ వరద బాధితులకు సాయం అందించాలిగా. ఇన్ని కబుర్లు చెప్పిన వాళ్ళు ఎంత సాయం అందించారు చెప్పండి. ఇప్పుడు ఏదైతే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు వాళ్ళు వాళ్ళ యొక్క విరాళాలను ప్రకటించారు. చెప్పాల్సి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి చిన్న హీరో వరకు వాళ్ళ యొక్క స్థాయికి తగినట్టుగా అందరూ చేశారు. బాగానే ఉంది కదా, మంచిదే కదా. మరి అసలు రాజకీయాన్ని మన చేతిలో పెట్టుకుని, రాష్ట్రాన్ని చేతిలో పెట్టుకున్న అధికారాన్ని ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా పిండేసి ఎదర కూర్చోబెట్టుకొని చేసిన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు అంటే వరద బాధితులకు ఎంత ఇచ్చారు? ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చిన చిరంజీవి గారు కావచ్చు, అట్లాగే రాజమౌళి గారు కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, మరి నాగార్జున కావచ్చు, వీళ్ళందరినీ ఎదర కూర్చోబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి సినిమా టికెట్ల వ్యవహారంలో మీ అందరికి గుర్తుండే ఉంటుంది. అదే ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ఇవాళ మనిషి కోటి రూపాయలు ఇచ్చారు, జూనియర్ ఎన్టీఆర్ గారితో సహా, అల్లు అర్జున్తో సహా. మరి వాళ్ళు ఆ రకంగా చేస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమి ఇచ్చారు రాష్ట్రానికి? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు రాష్ట్ర ప్రజలు వరద బాధితులకు ఏమని ఇచ్చారు? మరలా ఏంటది, జగన్మోహన్ రెడ్డి గారు భారీ విరాళం, పేరు భారీగా ఉంది, అమౌంట్ చూస్తే భారీగా లేదు, కోటి రూపాయలే. జగన్మోహన్ రెడ్డి గారికి అది భారీ అమౌంట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వంద కోట్లు ఇచ్చినా తక్కువే, ఆయన దగ్గర అంత డబ్బు ఉంది అని చెప్పేసి ఆయన అఫిడవిట్లోనే చెప్పారు కదా. ఒక వంద కోట్లు ఇచ్చేయండి, సరే వంద కోట్ల సంగతి ప్రక్కన పెట్టేసేయండి, ఆ కోటి రూపాయలైనా సరే సక్రమంగా ఇచ్చేస్తే బాగా కండిషన్స్ అప్లై అంటే దానికి కూడా ఏదో ఉందంట, మరి ఆ కండిషన్స్ ఏంటో తెలియదు. ఇదంతా ఒక అంశం కదా. pawan kalyan గారి గురించి మాట్లాడుతున్నారు. ఇదే pawan kalyan గారు అసలు ఏమీ లేకుండానే, అంటే అధికారం అనేది చూడకుండానే ముప్పై కోట్ల రూపాయలు ఏదైతే కౌలు రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారో వాళ్ళకి ఇచ్చారని చెప్పేసి చాలా వీడియోలో చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. నిన్న కూడా ఒక వీడియో చేశాను దానిపైన. సరే, ఆ విషయం ప్రక్కన పెట్టేసేయండి. అధికారంలో ఉండంగా ఏ నాయకుడైనా, ప్రతిపక్షంలో ఉండంగా ఎవరెవలా, ఒక pawan kalyan గారు తప్ప, అధికారంలో ఉండంగా ఏ నాయకుడైనా తన సొంత డబ్బుని ఇచ్చారా? ఇస్తే నాకు ఆ కామెంట్లో పెట్టండి. pawan kalyan గారు నిన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు, తెలంగాణకు కోటి రూపాయలు, ఆ రెండు కోట్లు కాకుండా నాలుగు కోట్ల రూపాయలు నాలుగు వందల పంచాయతీలకి, ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున మీరు ఏ విధంగా ఉపయోగిస్తారో నేను చూస్తాను, ఉపయోగించండి చూద్దాము అని చెప్పేసి ఒక ప్రయోగం అది. ఆయన జేబులో డబ్బులు నాలుగు కోట్ల రూపాయలు కేవలం పంచాయతీలకి, మరో రెండు కోట్ల రూపాయలు ఒక కోటి రూపాయలు అని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, అంటే వరద బాధితులకి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆరు కోట్ల రూపాయలు మొత్తం.
ఎవరిచ్చారు? ఇంకెవరిని ఇచ్చారా? ఆహా ఓహో ఓహో ఆహా అని డప్పులు కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఇదే pawan kalyan గారు అధికారం లేనప్పుడు ఇచ్చారు. అధికారంలో ఉండగా కేంద్రం పంపించిందనో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందనో కాదు ఇచ్చింది ఆయన, ఆయన స్వార్జితం ఇచ్చారు. అందుకనే కలియుగంలో కర్ణుడిని మించిపోయారు pawan kalyan గారు అనేది. సో మీరు కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఒక్కొక్కరిలో ఒక్కొక్క మంచి గుణం ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను దానంలో కర్ణుడిని మించిన వాడు లేడు అని చెప్పేసి అది బెస్ట్ క్వాలిటీ అనమాట కర్ణుల్లో. భగత్ సింగ్లో బెస్ట్ క్వాలిటీ ఏంటి? పోరాట యోధుడు. అలాగే అంబేద్కర్ గారిలో బెస్ట్ క్వాలిటీ ఏంటి? ముందు చూపు. సో ఇలా ఒక్కొక్కరు వ్యక్తులు ఒక్కొక్కరి దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంది చూసారా. ఈ బెస్ట్ క్వాలిటీలన్నీ కలిపితే pawan kalyan గారు అక్కడ ఆయనకి ముందు చూపు ఉంది. అందుకే పర్యావరణానికి సంబంధించి మొక్కను నాటండి అని అని చెప్పేసి ప్రతి అభిమానికి ఒక పిలుపునిచ్చారు. ఎంత ముందు చూపు అది. అట్లాగే ప్రజలకు సంబంధించిన దాంట్లో పోరాటం ఏదైతే ఎప్పటంలో ఇల్లు అక్రమ కట్టడాలను కూల్చివేయటం కావచ్చు, ఆయన్ని అడ్డుకోవడం కావచ్చు, అసలు సామాన్యులకు ఉండే హక్కును కూడా తొక్కేస్తూ ఉంటే ఆ సమయంలో ఎదురుగా నిలబడింది ఆయనే కదా. సో ఒక పోరాట యోధుడు అని చెప్పుకోవద్దు. అలాగే విపత్తులు కానీ ఇంకేదైనా సరే ఆపదల్లో ఉన్నప్పుడు జేబులో డబ్బులు తీసుకొచ్చేస్తుంది ఎవరు? pawan kalyan గారు కాదా? అలాంటి pawan kalyan గారిని ఉద్దేశించి అసలు ఆ మాట ఈ మాట మాట్లాడినోడు లేడు, మాట్లాడినోడు పాపాత్ముడు అన్నట్టు ఆ మాట్లాడినోళ్ళు ఉండరే, అయ్యా పీకే నువ్వు పీకేది ఏమీ లేదని మాట్లాడాడే మాజీ మంత్రి, ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? మరి మరి నువ్వు ఎప్పుడు గెలవు, నీ జీవితంలో గెలవు అనే అన్నవారు ఎక్కడున్నారు? ఎంట్రీకి కూడా పీకలేవని అన్నారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు? ఇలా ఉంటుందన్నమాట. పోలవరం ఎప్పుడు పూర్తవుద్ది అంటే pawan kalyan నాలుగో పెళ్ళి ఎప్పుడైద్దో అప్పుడే అని అన్నవాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడ దాక్కున్నారు వీళ్ళందరూ? మరి ఒక్క రూపాయిని ఎవరికైనా ఇచ్చారా? పిల్లికి కూడా బిచ్చం పెట్టినట్టుగా ఉంటున్నారు. ఆయన చూస్తేనేమో తన బిడ్డలకి దాచుకున్న డబ్బులు అవి ఇవి మొత్తం ఇచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన సినిమాలు కూడా పెద్దగా చేయట్లా, ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఏది అంతంత మాత్రంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా, ఆ అంతంత మాత్రం కాదులే. ఎందుకంటే ఆయన మామూలుగా మొన్న ఎలక్షన్లో క్యాంపెయినింగ్లో చెప్పారు, ఈయన అంతంత మాత్రమే, ఆయన అంతంత మాత్రమే సౌమ్యుడు అని చెప్పేసి. ఆ అంతంత మాత్రం కాదులే, ఈ అంతంత మాత్రం వేరు. అలాంటి పరిస్థితి అనమాట. సో ఆయన మీద చేయని విమర్శ లేదు, ఎత్త నోరు లేదు. పోనీ ఎత్తితే ఎత్తారు, ఆయన తిట్టించుకున్నాడు, ఆయన అన్నిటికీ సిద్ధపడి ఉన్నారు. కనీసం ప్రజలకి సేవ లేదా ప్రజలకి ఆర్థిక సహాయం, బాధితులకి అండగా నిలబడవలసిన సమయంలో మీరు అంతంత కోటి రూపాయలు అయిపోయినా ఓ లక్ష రూపాయలు ఇవ్వండి కనీసం. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మాకు మంత్రులు కావాలి, ఆ శాఖ కావాలి, వాళ్ళ మీద ఇచ్చేయాలి, అందులో వాటా తీసుకోవాలి. ఇవాళ విపత్తులు వచ్చినప్పుడు మాత్రం అబ్బాయి మనం గెలవలేదు, మనకు సీటు లేదు, ఎందుకు అసలు కేడర్ లేదా, నలభై పర్సెంట్ ఓటింగ్ వచ్చిందని చెప్పుకుంటూ ఉంటారు కదా, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు అది నలభై పర్సెంట్ అని రౌండ్ ఫిగర్ చేసేసుకున్నారు. సరే చేసుకుంటే చేసుకున్నారు, కనీసం అక్కడ నలభై మంది అయినా సరే నాయకులు వచ్చేసి మరి ఎంతమంది why not one seventy five single అది ఇది అన్నారు కదా. ఇప్పుడు ఆ సింగిల్ సింగిల్గా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము బలంగా ఉన్నాం, మా క్యాడర్ ఉంది, మా నాయకులు ఉన్నారన్నారు కదా. మరి ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న క్యాడర్ అంతా కూడా తలా ఒక వంద రూపాయలు వేసుకోండి, బాధితులకు ఎంతో ఇవ్వచ్చు. ఇది ఒక మంచి అవకాశం వైసీపీ వాళ్ళకి. కానీ డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు, సేవ చేయాల్సి వచ్చినప్పుడు ఉండరు. అధికారం ఉన్నప్పుడు దాడులు చేయాల్సి వచ్చినప్పుడు, మాటలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు, ప్రెస్ మీట్లు పెట్టి తిట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం రెడీగా ఉంటారనమాట. అదే సేవలకు మాత్రం రెడీగా ఉండరు. సో అందుగురించే ప్రజలు కూడా విసిగి వేసారిపోయారు. మీరు ఆ బటన్ నొక్కుడు కాదు కావాల్సింది, భావ ప్రకటన స్వేచ్ఛ. ఒక సామాన్యుడికి కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటే అప్పుడు అది రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇదిగో ఇట్లా చేస్తే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కనీసం వచ్చిన అవకాశాలన్నా ఉపయోగించుకోండి. సో అది ఓ విధంగా చెప్పాలంటే ప్రజల దురదృష్టం. వైసీపీ సరిగ్గా ఉపయోగించుకుంటే దాన్ని బాగానే ఉండేది, దాన్ని కూడా ఉపయోగించుకోకపోగా ఇంకా డ్యామేజ్ చేసుకుంటూ ఉండారు. మరి చూద్దాం వీళ్ళు ఇప్పటికైనా మరి నిదానంగా మారతారా, లేకపోతే ఇంకా pawan kalyan గారిని టార్గెట్గా చేసుకుని వెళతారా? కనీసం pawan kalyan గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజకీయ నాయకుడు కాదు అది ఇది అని చెప్పేసి మీరే అన్నారు సార్. ఆయన ఒప్పుకున్నాడు, నేను కొత్తగానే వచ్చాను రాజకీయాల్లో. కానీ అక్కడ సేవ చేయడానికి రాజకీయాల్లో కొత్తగా వచ్చినా రా లేకపోతే ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఉండా, ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉండేవాడు పిల్లికి బెచ్చి పెట్టలేదు అనుకోండి, ఉపయోగం ఏముంది? అట్లా ఉంటుంది. సో కనీసం ఎంగిల్ చేత్తో కాకులను కూడా తోలరు, ఆ రెండు మెతుకులు కాకు దగ్గరికి వెళ్తే అది తింటదేమో, బాగుపడిపోద్దేమో, కడుపు నిండిపోద్దేమో అని అలాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పటికైనా కొంచెం ఆ పేదలన్నా దృష్టిలో పెట్టుకోండి. అట్లా మన దగ్గర ఉన్నాయి కదా మూలుగుతా చాలా ఉన్నాయి, అందులో కొంతన్నా ప్రజలకు ఇవ్వండి, ఆ ప్రజల సొమ్మే అదంతా కూడా. మరి చూద్దాం ఇప్పటికైనా మారతారు లేదని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కలియుగంలో కర్ణుడు ఈ pawan kalyan అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.